పట్టిన దరిద్రం పోవాలి అంటూ తన వల్ల తన తల్లి పడ్డ కష్టాలన్నీ తొలగిపోవాలి అంటూ పూజలు చేస్తూ అభిమానుల ముందు ఎమోషనల్ అవ్వకుండా ఉండలేకపోయిన షణ్ముఖ్ జస్వంత్. అందరికీ తెలిసిన విషయమే, షణ్ముఖ్ ఒక సాఫ్ట్వేర్ డెవలపర్ సిరీస్తో అడుగుపెట్టి ఒక హీరో రేంజ్కి ఎదిగిపోయాడని చెప్పుకోవచ్చు. హీరో రేంజ్కి ఎదగడం, బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టడం, ఇలా తన లైఫ్ అంతా టర్న్ ఆన్ అవుతుంది అనుకునే లోపల బిగ్ బాస్లో చేసిన కొన్ని పొరపాట్ల వల్ల తన లైఫ్ పూర్తిగా టర్న్ ఆఫ్ అయిపోతూ వచ్చేసింది. హీరో క్రేజ్ ఉన్న షణ్ముఖ్ జస్వంత్ హీరోగా కనిపించే అవకాశాలు ఉంటాయా అన్న రేంజ్కి మారిపోవడం జరిగింది. ఎన్నో ఒడిదుడుకుల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ వచ్చేసిన షణ్ముఖ్ ఫైనల్గా అయితే తన లైఫ్లో కాస్త పీస్ఫుల్గా లీవ్ చేస్తున్నాడని చెప్పుకోవచ్చు. అటువంటి షణ్ముఖ్ జస్వంత్ వల్ల తన ఫ్యామిలీ కూడా ఎంతగానో సఫర్ అవుతూ వచ్చేసింది. మెయిన్లీ తన మదర్ అని చెప్పుకోవచ్చు. షణ్ముఖ్కి తన మదర్ అంటే ఎంతో ప్రాణం అనే విషయం ఎన్నోసార్లు రివీల్ చేసుకుంటూ వచ్చాడు. అటువంటి షణ్ముఖ్ జస్వంత్ ఈ రోజు తన పర్సనల్ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలని పలు పూజలతో అభిమానుల ముందుకి వచ్చేసాడు. వాటికి సంబంధించిన కొన్ని ఫొటోస్ నెట్టింట వైరల్గా మారుతూ ఉండగా షణ్ముఖ్ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి అంటూ ఫ్యాన్స్ సైతం కామెంట్స్ని షేర్ చేస్తున్నారు.